హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి, అందుకే మీకోసం మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో వచ్చేసాను. ఈరోజు అయితే మన వీడియోలో shilparamam చూపించబోతున్నాను. మీరు లొకేషన్కి రీచ్ అవ్వగానే ఎంట్రన్స్లోనే ఇలా దశావతారాలు కనిపిస్తాయి. తర్వాత ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే per head twenty rupees and చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్ అంట. మేమైతే ఇద్దరు వచ్చాం కాబట్టి టూ తీసుకున్నాము, ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్తో పెట్టి. ఇలా స్టార్టింగ్ ఎంటర్ అవగానే లోపలికి గణపతి విగ్రహం ఉంటుంది. గాడ్ గాడ్ అనగానే ఒక పాజిటివిటీ ఉంటుంది కదా ఎక్కడైనా ఏమైనా కానీ. ఈ shilparamam ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే తిరుచానూరు రోడ్డు, కొరమేనుగుంట, tirupati అండి. ఈ శిల్పారామంలో అయితే మొత్తం విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. విలేజ్లో ఉండేవన్నీ ఇక్కడ పెట్టి చూపిస్తారు, అందుకే shilparamam అని పేరు వచ్చింది. ఇక్కడ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కూడా ఉంటాయి. చాలా హాల్స్ అన్నీ ఉన్నాయి. ముందు చాలా ఉన్నాయి, ఇప్పుడైతే లేవన్నారు కొద్దిగా. చూడాలి, చూపిస్తాను రండి నాతో పాటు. మేమైతే మెయిన్ ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్ వచ్చేసాము. ఇక్కడైతే జిమ్ సెక్షన్ ఉంటుంది. మొత్తం జిమ్ చేయడానికి కావాల్సినవన్నీ ఉంటాయి. మొత్తం పార్క్ లాగా ఉంటుంది చూడ్డానికి. పార్క్ అండ్ విలేజ్ అట్మాస్ఫియర్ అయితే ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా అందరూ వస్తారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇటు రైట్ సైడ్ వెళ్తే వెళ్ళేసాము. నేను, మా ఆయన అండ్ మా పాప వచ్చాము. అక్కడ రాగానే ఒక బాల్ దొరికిందనమాట. బాల్ ఇవ్వబోతే వద్దన్నారు, బట్ తనైతే ఇట్టే చూస్తుంది బాల్ కావాలనేసి. నేనైతే వద్దులే అని చెప్పేసి పడేసాను, ఎందుకులే అని చెప్పేసి. తర్వాత ఎంటర్ అయిపోయాము. తర్వాత మనకు స్టార్టింగ్ ఇటే వెళ్తున్నాం రైట్ సైడ్ నుంచి. పాప అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉంది, చాలా నవ్వుతుంది, చూసి సిగ్గుపడుతుంది కూడా. పిల్లల్ని ఎప్పుడో ఒకసారి బయటకు తీసుకెళ్తే ఆ ఫీలింగే వేరు, ఏదో వింత ప్రపంచంలో ఉన్నట్టు ఊహించుకుంటారు, ఏదో కొత్త కొత్తగా ఉన్నట్లు చూసేస్తారు కదా. ఇక్కడ నుంచి అయితే మెయిన్ స్టాల్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ప్లే ఏరియాస్ అండ్ తినడానికి మొత్తం అంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ ఉంది, అది తర్వాత చూపిస్తాను, తర్వాత వెళ్దాము. ఇప్పుడైతే రైట్ సైడ్ వెళ్తున్నాము. ఇక్కడ నుంచి స్టాల్స్ స్టార్ట్ అవుతాయి అండ్ ప్లే ఏరియా కూడా కిడ్స్ కావాల్సినవన్నీ స్టార్ట్ అవుతాయి. కిడ్స్ సెక్షన్ అంతా మొత్తం అంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే చోటా మిమ్మల్ని ఏదో కొద్దిగా ఆడుకోవడానికి ఉంది. అలాగే ఒక స్టాల్ ఉంది స్టార్టింగే. ఇంకా చీకటి పడలేదు. మేమైతే ఫోర్ థర్టీ కల్లా వచ్చాము. ఇంకా స్టాల్స్ ఏం ఓపెన్ చేయట్లేదు అండ్ అలా ఎవరు రాలేదు. నైట్ అయ్యేసరికి చాలామంది వస్తారంట అండ్ లైటింగ్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది.
నేనైతే ముందు ఒకసారి వచ్చాను, బట్ అన్నీ ఇంతలా చూడలేదు, డే టైంలో వచ్చాను. బట్ ఈరోజు అయితే ఈవినింగ్ వచ్చేసాము, మొత్తం అన్నీ చూసేయాలని చెప్పేసి అండ్ వీడియో తీయాలని చెప్పేసి. అంటే ఇప్పుడు నేను సెకండ్ టైం రావడం, ఫస్ట్ టైం ఆల్రెడీ చూసాను, విజిట్ చేశాను. కిడ్స్ కావాల్సిన ఆడుకోవడానికి వస్తువులు అన్నీ ఇక్కడే ఉంటాయి. జాయింట్ వీల్ అంట, కప్ సాసర్ అంట, అండ్ డ్రాగన్ అయితే ఏమి ఇంకా ఏం కావాలైనా ఇక్కడే ఉన్నాయి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఆల్సో తినడానికి కూడా ఉంటాయి. ఇదైతే బాల్ గేమ్ అంట, పిల్లలు అందులో పడి బాల్స్ అన్ని ఆడడానికి. మీరు ఈసారి ఎప్పుడైనా tirupati కి వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. విత్ ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలి. కిడ్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇదేం పెద్ద డిస్టెన్స్లో అయితే లేదు. అబ్బా అంటే బస్ స్టాండ్ నుంచి త్రీ are four kilometres ఉంటుంది అనుకుంటున్నాను, అంతే అనుకుంటా. బట్ ఎంత డిస్టెన్స్ అయినా మాత్రం పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి విలేజ్ అట్మాస్ఫియర్ ఈ కాలం ఎక్కడుందండి? అంత టౌన్ ప్రపంచంలో పిల్లలకి అసలు కొద్దిగా కూడా ప్రశాంతత దొరకట్లేదు. సండే అయితే ఎక్కడ పార్కో లేకపోతే ఏదైనా ఊరికో వెళ్ళాల్సి వస్తుంది ఇలాంటి విలేజ్ అట్మాస్ఫియర్ కోసం. మా పాప అయితే మొత్తం అబ్జర్వ్ చేస్తుంది అండి, ఏమేమి ఉన్నాయో అని చెప్పేసి కొత్త కొత్తగా చూస్తుంది. ఇక్కడైతే కార్ గేమ్ ఉందన్నమాట, బ్యాటరీతో రన్ అవుతుంది కారు. పిల్లలు అందులో కూర్చొని బాగుంటుంది ఎంజాయ్ చేయడానికి. కొద్దిగా నడిచే పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పాప చిన్నది కాబట్టి ఏం ఆడించలేదు. అండ్ ఆల్సో ఆ పక్క ఏరోప్లేన్ గేమ్ ఉంది. అండ్ ఆల్సో స్టాల్స్ ఉన్నాయి, పక్క మొత్తం సెక్షన్స్ ఉన్నాయి. అండ్ బోర్డింగ్ వేసేసారు ఎక్కడెక్కడ ఏమున్నాయి అండ్ వాటి ప్రైజెస్ కూడా. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మన ఛానల్ని. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా వాల్యుబుల్, ఒక లైక్ ఒక వ్యూ కూడా చాలా వాల్యుబుల్. మా వీడియోస్ ఇంకా చాలా బాగా చేయాలంటే కూడా మీ సపోర్ట్ కావాలి నాకైతే. మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్స్ కూడా చాలా వాల్యుబుల్ అవుతాయి. ఒక్కొక్క సబ్స్క్రైబర్ నాకు ఎంతో వాల్యూ. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నామా అనే ఫీలింగ్ అయితే రానివ్వను. ఖచ్చితంగా యూస్ఫుల్ కంటెంట్ అయితే పెడతాను. మీకు ఖచ్చితంగా నా కంటెంట్ అనేది యూస్ఫుల్ అవుతుంది. మీకు స్టార్టింగ్లో అయితే విలేజ్ అట్మాస్ఫియర్ అని చెప్పేసి చెప్పాను కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. విలేజ్లో ఉండే సాంప్రదాయాలు, సంస్కృతిని అన్నింటినీ ఇక్కడ చేస్తారు. అంటే మనం చేస్తున్నాం కదా పూర్వకాలంలో చేసే పనులు మొత్తం ఇక్కడ చూపించారు ఇడల్స్ పెట్టి. ఒక్కో ఇడల్లో ఒక్కొక్క పని. ఇక్కడ please do not touch idols అని ఉంది, వాటిని టచ్ చేయొద్దని చెప్పేసి. ఇక్కడైతే కూరగాయలు అమ్మేవాళ్ళు, కుండలు చేసేవాళ్ళు, అలా ఒక్కొక్క ఇడల్ వచ్చి ఒక సంప్రదాయాన్ని తెలియజేస్తుంది మనకి. సడన్గా చూస్తే అసలు మనుషులే అనుకుంటాము. ఇడల్స్ అయితే అలా ఉన్నాయి, అంత బాగున్నాయి చూడటానికి, అంత బాగా చేశారు ఇడల్స్ని. తర్వాత అయితే నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోదాము. తర్వాత కూడా కొన్ని స్టాల్స్ అయితే అండ్ ఆల్సో పిల్లలు ఆడుకోవడానికి అయితే కొన్ని ఉన్నాయి. ఇక్కడైతే ఫ్రాగ్ లాగా ఉంది తిరగడానికి, ఫ్రాగ్ లాగే ఉన్నాయి మొత్తం. అండ్ అలాగే ఆ పక్క అయితే స్టాల్స్ అండ్ పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి.
ఆ నెక్స్ట్ అయితే కిడ్స్ ప్లే ఏరియా ఉంది. అందులోనే ఉయ్యాల, స్లైడర్స్ అన్నీ ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడైతే ఒక ఎద్దుల బండి పెట్టారు. అసలు పురాతన కాలంలో ఉండేవి, ఇప్పుడైతే ఎక్కడ లేవు. ఏదో రేర్ అనమాట ఎద్దుల బండి యూజ్ చేసేది, పల్లెలలో యూజ్ చేస్తారు. ఇక్కడైతే షో పెట్టారు చూడడానికి అండ్ తెలియజేయడానికి అనమాట పిల్లలకి అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి. కిడ్స్ ప్లే ఏరియా పక్కనే I love shilparamam అని ఉంటుంది. ఆ తర్వాత అయితే బోటింగ్ ఉంటుంది. బోటింగ్ చేయొచ్చు మనం కూడా. అందులో ఫిషెస్ కూడా ఉన్నాయంట. మనం ఫుడ్ కూడా వేయొచ్చు అందులో. ఫుడ్ అయితే తీసుకోవాలి, కొనుక్కొని వేయాలి. అండ్ ఆల్సో మధ్యలో ఒక గ్రాస్ లాగా ఉండి అండ్ చుట్టూ వాటర్ అయితే ఉంటాయి. ఈ చుట్టూ మొత్తం లొకేషన్ అనమాట. చూడటానికి చాలా బాగుంటుంది. బట్ మధ్యలోకి ఎంటర్ అవ్వనీరు. ఆ తర్వాత అయితే ఇక్కడ అటు సైడ్ వెళ్తే మనకి పూర్వకాలం సాంప్రదాయ పద్ధతులు అన్నీ ఒక హాల్ లాగా పెట్టారంట. బట్ అవి ఇప్పుడు క్లోజ్లో ఉన్నాయన్నారు. అందుకే అటు సైడ్ వెళ్ళలేదు మేము. వెళ్దాం అనుకున్నాం బట్ వెళ్ళలేదు. బట్ చూపించాలనుకున్నాను. రండి ఇటు వెళ్ళి చూద్దాము. ఆ పక్కకైతే ఇటే వెళ్ళాలి, కొద్దిగా రూట్ అయితే ఇదే, బట్ ఓపెన్లో లేదని చెప్పేశారు. అందుకే మళ్ళీ ఒక టర్నింగ్ తీసుకున్నాను. ఇక్కడైతే సేద్యం చేస్తారు కదా, అది వ్యవసాయం అంటారు కదా, సేద్యం అంటారు పల్లెటూరు భాషలో, అది పెట్టారు. అండ్ ఆల్సో వాళ్ళైతే ఎంతో ఖుషిగా ఉన్నారు. పాప చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే సిద్ధేంద్ర యోగి అనే విగ్రహం ఒకటి ఉంది. అండ్ ఆల్సో పక్కనైతే గొర్రెలు కాపరి విగ్రహాలు ఉన్నాయన్నమాట. ముందు కాలంలో గొర్రెలు కాయడానికి వెళ్తూ ఉండేవారు కదా, సేమ్ అలాగే చేశారు యాజ్ it is. గొర్రె గొర్రెలు మొత్తం కాపరి అంతా ఆ వెనకాల అయితే ఉన్నాయి హాల్స్ అన్నీ, ముందు కాలం సాంప్రదాయ పద్ధతులు అన్నీ. బట్ క్లోజ్లో ఉందని చెప్పేశారు. అందుకే మనం ఇటు టర్న్ అయిపోయాము. ఇంకా ముందర ఫ్రంట్కి వెళ్ళిపోదాము అని చెప్పేసి మళ్ళీ మనం వచ్చాం కదా అక్కడికే వెళ్తాము. నెక్స్ట్ అయితే కళావేదిక ఉంది. ఇక్కడైతే సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఇక్కడ చేస్తారు. నృత్యాలు అండ్ ఆల్సో ఏదైనా ఫంక్షన్స్ పిల్లలకి సంబంధించినవి, అంటే సాంప్రదాయ ఫంక్షన్స్, అంటే సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన ఫంక్షన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ చేస్తారంట.
బట్ నేను ఎప్పుడైతే చూడలేదు, ఫస్ట్ టైం ఈరోజు అయితే చూస్తాను. ఏదో ఉందంట సెవెన్ కల్లా చూడడానికి. ఆల్రెడీ పిల్లలు అయితే కొంతమంది వచ్చారు. ఇది చాలా పెద్దగా ఉంది, చాలా మంది కూర్చోవచ్చు. అండ్ ఆల్సో ఎంట్రన్స్ సెక్షన్ కూడా బాగుంది. అటు త్రీ సైడ్ నుంచి రావచ్చు అండ్ వెళ్ళొచ్చు. ఇప్పటికే చాలా మంది పిల్లలు వచ్చేసారు. ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అవుతుంది అని చెప్పేశారు. ప్రోగ్రామ్ ఏదో ఉందంట అలా అని చెప్పేసి మేము కూడా పైనకి వెళ్ళి కూర్చుందాం అని చెప్పేసి పైకి వెళ్తున్నాము. ఆ ప్రోగ్రామ్ అయితే ఇప్పుడిప్పుడే అవ్వదులే అని చెప్పేసి మేము వెళ్ళిపోతున్నాము. ఇక్కడికైతే ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి మంచి సెల్ఫీ పాయింట్ అనమాట. ఇక్కడైతే ఆర్ట్ వేశారు. ఇప్పుడైతే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఆర్ట్ విత్ ఫొటోస్ ఇది. ఇప్పుడు అందరూ ఈ ఆర్ట్ని ఫొటోస్ తీసుకొని అప్లోడ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లలో ఎక్కువగా. ఆర్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే అందరూ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఆల్సో కొన్ని హాల్స్ హాల్స్ ఉన్నాయి, షాపింగ్స్ ఉన్నాయి. shilparamam కదా, కొద్దిగా అంటే క్రాఫ్ట్స్ అండ్ ఆర్ట్స్ అన్నమాట, వాళ్ళ చేతితో చేయబడినవి. ఇక్కడైతే షాప్స్ ఉన్నాయి, చాలా క్లోజ్లో ఉన్నాయి. ముందు సారి వచ్చినప్పుడు అయితే అన్ని ఓపెన్లో ఉన్నాయి, ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉన్నాయంట. ఏవో ఒకటో రెండో ఉన్నాయి ఓపెన్లో. ఇగో ఇక్కడైతే ఫ్యాన్సీ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం అమ్మాయిలకు సంబంధించినవి, మొత్తం చైన్స్, ఇయర్ రింగ్స్ అలాంటివి. ఫైనల్లీ ఎగ్జిట్ అయితే వచ్చేసింది. మనం వచ్చాం కదా ఎంట్రన్స్, అదే కూడా ఎగ్జిట్ అనమాట. ఇక్కడికే వచ్చేసాం మళ్ళీ తిరిగి తిరిగి. ఇదే గణపతి విగ్రహం ఉంది కదా, అక్కడికే వచ్చాము. అదే ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ మొత్తం రెండు కూడా. మనమైతే రైట్ సైడ్లో వేదాము, ఇదైతే లెఫ్ట్ సైడ్లో ఉందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయండి. ఇంకా చాలా మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ అయితే చేయండి. Thanks for watching, keep smiling అండి.